నమస్తే అండి. హిందువులకు శ్రావణ మాసం అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ శ్రావణ మాసంలో అనేక రకాలైన వ్రతములు, నోములు, పూజలు ఆచరించడం వలన విశేష ఫలితాలను మనం పొందవచ్చు. శ్రావణ మాసంలో లక్ష్మీనారాయణులిద్దరూ భూమిపైన తిరుగుతూ ఉంటారట. కాబట్టి ఇంత శక్తివంతమైన మాసంలో లక్ష్మీనారాయణులను పూజ చేయడం ద్వారా విశేషమైన ఫలితాలను పొందవచ్చు. శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైనది శ్రావణ మాసం. శ్రావణ మాసంలో మహాలక్ష్మిని పూజించడం వలన ఆమె ఆశీర్వాదం లభించి మన ఇల్లంతా అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. ఈ సంవత్సరం శ్రావణ మాసం ఆగస్టు 5వ తేదీన సోమవారం నాడు ప్రారంభమై సెప్టెంబర్ 3వ తేదీ మంగళవారంతో ముగుస్తుంది. శ్రావణ మాసంలోని ప్రతిరోజు అత్యంత పుణ్యప్రదమైనది. సోమవారం, మంగళవారం, శుక్రవారం, శనివారం అత్యంత మహత్తును కలిగినవి. కాబట్టి భగవంతుడి అనుగ్రహం పొందటానికి ఈ 4 రోజుల్లో ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ సోమవారం భోళాశంకరుడైన పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన రోజు. శ్రావణ మంగళవారం రోజు మంగళగౌరీ వ్రతం చేస్తారు. అదేవిధంగా మహిళలు తమ కుటుంబ క్షేమస్థైర్యాలను కోరుతూ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. శ్రావణ శనివారం రోజున వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కోసం స్వామిని పూజించాలి. ఈ శ్రావణ మాసంలో 4 సోమవారాలు ఉన్నాయి. శ్రావణ మాసంలో పరమేశ్వరుడి అనుగ్రహం పొందాలనుకునేవారు ప్రతి సోమవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోవాలి. సోమవారం నాడు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ మాసంలో శివునికి పూజ చేస్తే శివానుగ్రహం తొందరగా కలుగుతుంది. శ్రావణ సోమవారాల్లో ఇంట్లో పూజ చేసేవాళ్ళు శివునికి నైవేద్యంగా అరటిపండు లేదా పచ్చి శనగలు లేదా ఆవు నేతితో చేసిన హల్వా గాని పరమాన్నం గాని నైవేద్యంగా పెట్టవచ్చు. పచ్చి శనగలను నివేదించినట్లయితే ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలు తొలగిపోతాయి. పరమేశ్వరుని ఆశీస్సులు మనకు లభిస్తాయి. ఈ శ్రావణ సోమవారం రోజున శివలింగానికి అభిషేకం చేస్తే అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ముఖ్యంగా చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ ఇల్లు సిరి సంపదలతో తులితూగుతుంది. ఈ శ్రావణ మాసంలో మీ ఇంటి దగ్గర ఒక జమ్మి చెట్టును నాటండి. మీ ఇంటి ముందు జమ్మి చెట్టు ఉంటే పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ శ్రావణ సోమవారం రోజున జమ్మి చెట్టు దగ్గర ఒక దీపం వెలిగించాలి. 1000 మారేడు ఆకులతో శివుని పూజ చేస్తే ఎంత ఫలితం దొరుకుతుందో ఒక జమ్మి ఆకుతో పూజ చేస్తే అంత ఫలితం దక్కుతుందట. శ్రావణ సోమవారం నాడు ఇవేవీ చేయలేని వారు ఒక్క రాగి చెంబుడు నీళ్లతో శివునికి అభిషేకం చేస్తే శివానుగ్రహం వెంటనే లభిస్తుంది. ఈ శ్రావణ సోమవారానికి అంతటి మహత్యం ఉంది. ఈ శ్రావణ మాసంలో మొత్తం 4 మంగళవారాలు ఉన్నాయి. ఈ శ్రావణ మాసంలో మొట్టమొదటిగా ఆచరించవలసిన వ్రతం మంగళగౌరి వ్రతం. ఈ నెలలో 4 మంగళవారాలు వచ్చాయి. ఈ 4 మంగళవారాల్లో మంగళగౌరిని పూజించాలి. నిండు ముత్తైదువలు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. అలాగే కొత్తగా పెళ్ళైన స్త్రీలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించాలి. పార్వతీదేవి స్వరూపమే మంగళగౌరీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన మహిళలకు ఐదవతనం కలకాలం నిలుస్తుంది. ఎవరి జాతకంలో అయితే రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు, కుజ దోషాలు ఉన్నవారు శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం రోజున మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించాలి. మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించినట్లయితే సమస్త దోషాలు పోతాయని పండితులు చెప్తున్నారు. పెళ్లి కాని అమ్మాయిలు మంగళగౌరీ వ్రతాన్ని చేస్తే మంచి వరుడు లభిస్తాడు. వివాహిత స్త్రీలు సౌభాగ్యం కోసం మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించాలి. సంతానం కోసం ఎదురుచూసే దంపతులు ఈ వ్రతాన్ని నియమాలతో ఆచరిస్తే వారి కోరిక తప్పక నెరవేరుతుంది. శ్రావణ మాసంలోని ప్రతి మంగళవారం తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత గడపలకు పసుపు రాసి బొట్లు పెట్టాలి. ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టాలి. బియ్యం పిండితో ముగ్గులు వేసుకోవాలి. తరువాత పూజ గదిని శుభ్రం చేసుకుని పూజ గదిని చక్కగా అలంకరించుకోవాలి. పూజ గదిలో ఒక పీట వేసి దానిపై ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పరచాలి. ఆ వస్త్రంపై గౌరీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. మీ దగ్గర ఉన్న ఆభరణాలు పూలతో అలంకరించుకోవాలి. గౌరీదేవి విగ్రహం మీ దగ్గర లేకపోతే పసుపులో కొన్ని పాలు పోసి ముద్దలాగా తయారు చేసి ఆ ముద్దని గౌరీదేవిగా భావించి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇప్పుడు పీట మీద పరిచిన వస్త్రంపై గౌరీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. ఇప్పుడు బియ్యం పిండితో తయారు చేసిన దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని గౌరీదేవి ముందు పెట్టాలి. బియ్యం పిండి ప్రమిదల్ని తయారు చేసుకోవడానికి బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి ముద్దలాగా చేసి దానిపై బొటన వేలితో కొంచెం అద్దండి. అది ఇప్పుడు ప్రమిదలాగా తయారవుతుంది. అలా 2 ప్రమిదల్ని చేసుకోండి. తరువాత ఈ 2 పిండి దీపాలకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు సమర్పించండి. ఈ 2 పిండి దీపాలలో నువ్వుల నూనెను పోసి ప్రతి దీపంలో 5 ఒత్తులను వేసి దీపాలను వెలిగించాలి. ముందుగా అమ్మవారికి దండం పెట్టుకొని అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. అమ్మవారి పూజలో నైవేద్యంగా మీ శక్తి కొలది ఏదైనా నివేదించవచ్చు. గౌరీదేవి పూజలో అరటి పండ్లు తప్పకుండా నివేదించాలి.
అమ్మవారికి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి మీ కుటుంబంలోని సభ్యులందరికీ సుఖ సంతోషాలను ప్రసాదించమని అమ్మవారిని వేడుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత 3 ప్రదక్షిణలు చేయాలి. గౌరీదేవి వ్రతాన్ని చేసేవారు ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. ముత్తైదువులకు పసుపు కుంకుమలు, తాంబూలాన్ని ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. మంగళగౌరి వ్రతాన్ని ఆచరించేవారు సాత్విక భోజనం చేయాలి. ఉల్లి వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. ఉపవాసం ఉండలేని వారు వారి భోజనంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా నియమానుసారంగా మంగళగౌరీ వ్రతాన్ని చేసేవారికి మంగళగౌరీదేవి వరాలని కురిపిస్తుంది. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో మొత్తం 4 శుక్రవారాలు వచ్చాయి. ప్రతి శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారిని పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినంత పుణ్యం లభిస్తుంది. ప్రతి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవికి గులాబీ పువ్వులను, కమల పువ్వులను సమర్పించాలి. ప్రతి తెలుగు మహిళ ఎదురు చూసేది రెండవ శ్రావణ శుక్రవారం రోజు, అంటే వరలక్ష్మి వ్రతం చేసుకునే రోజు. ఈ సంవత్సరం ఆగస్టు 16వ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. ఈ రోజు ఏదైనా అడ్డంకులు వచ్చి వరలక్ష్మి వ్రతాన్ని చేయలేకపోతే ఈ 4 శుక్రవారాల్లో ఏదైనా ఒకరోజు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. శ్రావణ మాసంలో అష్టలక్ష్ములని వరలక్ష్మిగా భావించి మనం పూజ చేస్తాం. శ్రావణ మాసంలో అష్టలక్ష్ములు వరలక్ష్మి రూపంలో మన ఇంటికి వచ్చి మన పూజల్ని అందుకుంటుందట. ఈ రోజున మనం వరలక్ష్మీదేవికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే మన జీవితంలో కష్టాలు అనేవే ఉండవు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి మన ఇంటికి సుఖ సంతోషాలు, ఐశ్వర్యం లభిస్తుంది. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేవారు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఆ తర్వాత గడపలకు పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు వేసి ఉంచుకోవాలి. ఆ తర్వాత వరలక్ష్మీదేవి కోసం ఏర్పాటు చేసిన మండపం పైన బియ్యపు పిండితో ముగ్గు వేసి కలసం ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ఫోటో కానీ అమ్మవారి రూపాన్ని కానీ అమర్చుకోవాలి. మీ దగ్గర ఉన్న ఆభరణాలతో అమ్మవారిని నిండుగా తయారు చేసుకోవాలి. ఈ రోజున పూజ చేసే మహిళలందరూ
తోరాలు కట్టుకొని
ఆ తరువాతే పూజ చేయాలి. అప్పుడే మీ పూజకు ఫలితం దొరుకుతుంది. మొదటగా గణపతిని పూజించి ఆ తర్వాత ఏర్పాటు చేసిన కలశంలోనికి వరలక్ష్మీదేవిని ఆవాహన చేయాలి. అష్టోత్తర శతనామాలను పఠించి ధూపదీప నైవేద్యాలను, తాంబూలాలని అమ్మవారికి సమర్పించాలి.
కర్పూర నీరాజనం, మంత్రపుష్పం సమర్పించి మంగళహారతిని ఇచ్చి అమ్మవారిని మా తప్పులను మన్నించు తల్లి అని వేడుకోవాలి. స్త్రీలు తోరాలని కుడి చేతికి కట్టుకోవాలి. శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాల్లో తాంబూలాలని ముత్తైదువులకు ఇవ్వడం ముఖ్యం. వరలక్ష్మీదేవిని పూజించిన తర్వాత ముత్తైదువులను పిలిచి కాళ్లకు పసుపు రాసి నుదుటిన కుంకుమ బొట్లు పెట్టి వారిని మహాలక్ష్మిగా భావించి వాయనాలు ఇవ్వాలి. ఈ విధంగా వరలక్ష్మీదేవిని పూజించి ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి వరలక్ష్మీదేవి కోరిన కోరికలు తీరుస్తుందట. అఖండ రాజయోగాన్ని ప్రసాదిస్తుందట. వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించేవారు విష్ణుమూర్తిని కూడా పూజించాలి. అప్పుడే ఆ పూజకు పూర్తి ఫలితం దక్కుతుంది. శ్రావణ శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించి వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రాన్ని పఠిస్తే అప్పుల బాధల నుంచి విముక్తి లభిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు.